PRIYANEWSకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం కేంద్రంలో క్లాక్ టవర్ వద్ద ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి మహిళా నేత పులివర్తి సుధాకర్ రెడ్డి విసిరిన సవాల్ని స్వీకరించలేకపోయిన మాజీ MLA Chevireddy Bhaskar Reddy Chandragiri tower clock నుంచి మీడియా ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫోన్ చేసి పులివర్తి సుధారెడ్డి స్పందించిన చెవిరెడ్డి గత ఐదేళ్ల వైసీపీ హయాంలో ఉన్న అవినీతి అక్రమాలే రాజ్యమేలాయని సుధారెడ్డి ఆరోపణ. తాను లంచం తీసుకున్నట్లు సోషల్ మీడియా వేదికగా చెవిరెడ్డి దుష్ప్రచారం చేస్తున్నారని సుధారెడ్డి మండిపాటు. అవినీతి అక్రమాల కేరాఫ్ చెవిరెడ్డి కుటుంబం అని ప్రకటన. తనపై చేసిన ఆరోపణలు నిరూపించాలని సవాల్ విసిరిన సుధమ్మ మీలాగా నియోజకవర్గ ప్రజలను ఆస్తులను దోచుకుని దాచుకోలేదని చెవిరెడ్డిని ఉద్దేశించి ఆగ్రహం వ్యక్తం చేశారు. చెవిరెడ్డి కుటుంబం పేరిట సుమారు 400 ఎకరాల కబ్జా చేసిన విషయం సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తున్న సుధారెడ్డి. చెవిరెడ్డి గతంలో ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా, తుడా చైర్మన్గా ఉండి అక్రమంగా కోట్ల రూపాయలు సంపాదించారని విమర్శలు. అవినీతి అక్రమాల చిట్టా సాక్ష్యాధారాలతో సహా తన దగ్గర ఉన్నాయని ప్రకటన.
పేజీలో పెట్టుకున్నారు. పేపర్ రాతలు నేను పట్టించుకోను, సాక్షి రాతలు తల రాతలు మార్చేటట్టుంటే మీ రెండు చోట్ల ఓడిపోయి ఇంట్లో కూర్చోరు. మీ తలరాతలు మారి 11 మంది ఉండే చోట ఉంటారు, 164 మంది ఉన్న చోట ఓడిపోయి ఇంట్లో కూర్చోరు. సాక్షి రాతలే తలరాతలు మార్చేటట్టుంటే ఈ చంద్రగిరిలో మాకు 44,000 ఓట్లు వెయ్యరు. మీ సాక్షి రాతలే తలరాతలు మార్చేటట్టుంటే జిల్లాలో ఏ వైసీపీ నాయకులు వాడుకోనంతగా నీ ఇంటి పేపర్ లాగా మీరు వాడుకున్నారు. అంత మీ రాతలకి దమ్ముంటే మాకు ఓట్లు వేయరు. కాబట్టి అవి వేస్ట్. నేను అవి వేస్ట్ కూడా మాట్లాడడం, ఎందుకంటే ఇక్కడ చాలా మంది పత్రికా సోదరులు ఇంక్లూడింగ్ సాక్షి, నేను మీ పైన కేసులు పెట్టా వృధా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. పాత్రికేయులు పోలీసుల చుట్టూ తిరిగారు లాస్ట్ టైం. ఇప్పుడు కూడా నా సవాల్ ఒకటే, నీ అఫీషియల్ పేజ్లో వైఎస్ఆర్సీపీ పేజ్లో నువ్వు నాకు పోస్టర్ వేసి పెట్టావు, నానిగారి ఫేసు నా పేరు స్పష్టంగా రాసి. ఆ మాటకొస్తే సాక్షి పేపర్లో కూడా నువ్వు ప్రజాప్రతినిధి అని రాసుకున్నావు, ఎవరు తెలియదు ప్రజాప్రతినిధి. మరుసటి రోజు ఎమ్మెల్యే భార్య అని రాసినావు, ఏ ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే భార్య, ఏ ఎమ్మెల్యే సతీమణి, నువ్వు స్పష్టంగా రాయి. అప్పుడు నేను నీ పేపర్ పైన కేసు వేసే చూసుకోండి. స్పష్టంగా నువ్వు నా పేరు పెట్టి రాయి, నేను మళ్ళీ పేపర్ పైన, ఎందుకంటే అది కూడా టైం వేస్ట్, పేపర్ పైన కేసులు వేసేది. నువ్వు రాయి, అది కూడా అది రాయలా. నీ గ్రూప్లో వెరీ స్పష్టంగా నానిగారి ఫోటో వేసి, నా పేరు నానిగారి ఫోటో క్లియర్గా వేసి, నానిగారి అంటే ఎమ్మెల్యే సతీమణి అంటే నానిగారికి ఉన్నది నేను ఒక్కతే సతీమణి కాబట్టి నేనే రాసావు. నిన్ను రుజువులు తీసుకొని రమ్మన్నా ఇక్కడికి. నేను 50,000 రూపాయలు, 50 లక్షలు ఒక విలేజ్ అంటే నీ మనిషి మళ్ళా అతను నీ హయాంలో ఇచ్చిన ఈఓ గారు, ఒక పంచాయతీ ఈఓ గారికి నీ స్థానం కంటిన్యూ చేయాలంటే ఎమ్మెల్యే భార్య 50 లక్షలు అడిగారని స్పష్టంగా నువ్వు రుజువులతో నీ అఫీషియల్ పేజ్ లో పెట్టుకున్నావు, అన్ని గ్రూప్స్ లో నువ్వు సర్క్యులేట్ చేసావు. అందుకు మాత్రమే ఇక్కడికి రమ్మని చెప్పా నేను. వచ్చి రుజువులు ఇస్తే నేను నీకు సమాధానం చెప్తా. వెనక్కి కూర్చొని ఇది రాసుకుంటే వృధా. నేను బాగా చెప్తాను వినుకో అన్నా, ఏ రోజైతే చట్టసభల్లో మా బోనమ్మ గారిని